నమస్కారం, Avantika టీవీకి స్వాగతం. తిరుపతి జిల్లా తిరుమల ఘాట్ రోడ్లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. తిరుమలలో విధులు నిర్వహించడానికి వెళ్తున్న యువకుడికి తీవ్ర గాయాలయ్యాయి. తిరుపతి జిల్లా తిరుమల ఘాట్ రోడ్లో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. తిరుమలలో విధులు నిర్వహించడానికి ద్విచక్ర వాహనంపై వెళ్తున్న తిరుమల లగేజ్ కౌంటర్లో పనిచేసే లోకేష్ అనే యువకుడికి సడన్ గా కొండ చర్యలు విరిగిపడటంతో అతని తలకు పెద్ద గాయం చోటు చేసుకుంది. అదే క్రమంలో అక్కడున్నటువంటి ప్రయాణికులు వెంటనే అశ్విని హాస్పిటల్ కు తరలించారు. ప్రస్తుతం బాధితుడు తిరుపతి లీలామహల్ సమీపంలో ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్లో ప్రాణాపాయ స్థితిలో ఐసీయూలో చికిత్స పొందుతున్నాడు. పరిస్థితి ఏంటో వాళ్ళ తల్లిదండ్రులను అడిగి తెలుసుకుందాం.
20 ఏళ్ళుగా జీటీడీలో జాబ్ చేస్తున్నాడు. తను తల్లారితో నిన్న మార్నింగ్ డ్యూటీకి వెళుతూ కొండ చెరువులు పడి తలకి దెబ్బ తగిలింది గట్టిగా. నిన్న తెల్లారితో అడ్మిట్ చేసినారు. నిన్న వచ్చి ఇప్పటిదాకా ఏ అధికారి కానీ రెస్పాన్స్ అవ్వలేదు. ఏమి ఎక్కడ ఉన్నాడు ఏమని కూడా రెస్పాన్స్ అవ్వలేదు. ఎవరు పట్టించుకోవట్లేదు. మా పరిస్థితే ఇలాగే ఉంటే లోకల్లో వండుకొని లోకల్లో డ్యూటీ చేసుకుంటాడు, దేవుడికి సేవ చేసుకుంటాడు.
ఇప్పుడు అతను
తనకే ఇట్లా జరిగితే రేపు యాత్రకు జరిగితే ఏం రెస్పాన్సిబుల్ ఇస్తారు?
అదే కాకుండా ఇప్పుడు అతను డ్యూటీకి వెళ్ళేటప్పుడు జరిగింది అంటున్నారు.
అవును
అతను 20 ఇయర్స్గా డ్యూటీ చేస్తున్నాడు అంటున్నారు.
అవును,
అతనికి సంబంధించిన అధికారులు ఎవరైనా వచ్చి ఇక్కడ పరామర్శించడం ఏమైనా జరిగిందా?
ఎవరు మాతో మాట్లాడలేదు ఇంతవరకు, మాకెవరు చేయలేదు,
మీకు ఫోన్ కాల్స్ కానీ ఇంతవరకు ఎవరు రాలేదంటారు.
ఎవరు రాలేదు, సంబంధించిన వాళ్ళు ఎవరు వచ్చి మాట్లాడలేదు.
అంటే మీరు ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు?
మేమేం కోరతలేదండి, మా వాడు లేచి బయటికి క్షేమంగా రావాలి అంతే. మా వాడు
హాస్పిటల్కి పెట్టుకునేదానికి కూడా డబ్బులు లేదు మాకు.
హాస్పిటల్.
చాలీ చాలని జీతంతో బతుకుంటా ఉండడు వాడు. నా వాటికి నేనేదో కూలి చేసుకుంటా ఉంటాను. హాస్పిటల్కి పోతుంటే డబ్బులు అవుతా ఉంది. వాడు ఎన్ని రోజులు అవుతుందో ఏమో, వాడు కోలుకునేదని. వాడు పెళ్ళాం బిడ్డలు ఎట్ట చదువుకోవాలి? అది దేవస్థానం స్పందించి వాడికి జీతము, హాస్పిటల్ బిల్లు అవి ఏర్పాటు చేసేట్టుగా చూడండి.
మీరు
అంతే, మేమేం పెద్దగా కోరుకోలేదు.
అధికార యంత్రాంగానికి తెలియపరిచారా?
ఏం మాకేం అవసరం లేదు,
అధికార యంత్రాంగానికి తెలియపరిచారా?
మాకెవరైనా తెలిస్తే కదా, మాకు మొన్న ఎవరైనా కాంటాక్ట్
మాకు తెలిస్తే
మీకు అధికార యంత్రాన్ని విజిలెన్స్కి ఇన్ఫార్మ్ చేశారా? లేదు ఏడీ బిల్డింగ్, లేదు మీ బాబు చేస్తారంటున్నారు కదా మీ తమ్ముడు, ఆ డిపార్ట్మెంట్కి ఏమైనా తెలియపరిచారా ఈ విధంగా జరిగింది?
నిన్న ఎవరో విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఎవరో వచ్చి వాళ్ళే జాయిన్ చేశారు. వచ్చారు వాళ్ళు, యూనియన్ ప్రెసిడెంట్ గారు వచ్చి ఆయన మాట్లాడినారు.
నిన్న తెల్లవారితో ఎవరో వచ్చినారంట.
ఆయన చెప్తా ఉన్నారు కానీ ఇంతవరకు వచ్చి డైరెక్ట్గా వచ్చి ఎవరు మాట్లాడింది లేదు.
మీరు ఒకసారి విజిలెన్స్ ప్రయత్నించే చెప్పడం తెలియపరచడం ప్రయత్నించండి. దాని ప్రకారం మీకు రిజల్ట్ వస్తుంది. ఒకటి మా తరఫున మేము న్యాయం చేసి చేస్తాం.
మా ప్రయత్నం మేము చేస్తున్నామండి. వస్తే ఎవరు ఫలానా ఫలానా వాళ్ళు వచ్చి మాట్లాడితే మేము కూడా మాట్లాడతాము. ఒక్కొక్కడు మీరు విలేజ్ డిపార్ట్మెంట్ అంటున్నారు, నేను ఒక మాట అడుగుతాను, నాకు తెలియకుండా అడుగుతున్నాను. ఉద్యోగం చేస్తున్నాడు కాబట్టి మీరు డిపార్ట్మెంట్ అడుగుతాను. ఒక యాత్రికుడు వచ్చినాడు, అతను ఎవరిని అడగాల? అతను పోయి ఏ డిపార్ట్మెంట్ అడగాల, ఎవరిని అడగాల, ఎట తెలుస్తుంది? లోకల్ ఉండే వాళ్ళకి ఈ పక్క నుంచి రాంబాగ్జా కాడ నుంచి జిఎన్సీకి వెళ్ళాలంటే రూట్ తెలియదు యాత్రికుడికి. లోకల్లో ఉండే వాళ్ళు మాకే ఇంత పరిస్థితిగా ఉంటే డ్యూటీ చేస్తున్నాడు.
లేదు, హాస్పిటల్లో చేరిన తర్వాత మీరు తెలియపరచాలి ఒకటి. ఇంకొకటి, ఇప్పుడు అతనికి పెళ్ళి అయింది కదా, ఎంతమంది పిల్లలు? పెళ్ళి ఎన్ని రోజులైంది పెళ్ళి అయ్యి?
ఇద్దరు పిల్లలు, పెళ్ళి
పెళ్ళయి 8 ఏళ్ళు అయింది.
భార్య రాలేదా?
భార్య ఉండారండి.
అమ్మాయి చిన్న బిడ్డ,
3 నెలలు బిడ్డ
చిన్న బిడ్డ ఇంట్లో చూసుకుంటా ఉంది, బాధపడతా ఉంది, ఏడుస్తుంది.
3 నెలల బిడ్డ ఆ పాప.
బాధపడతా ఉంది. ఇంకో బాబుకి 4 ఏళ్ళు, 4 ఏళ్ళు బాబు, 3 నెలలు పాప.
సో.